శ్రీ చిన్నజీయర్ స్వామి వారు శివద్వేషి మీరు అనగానే అయిపోతారా? మీరు ఒకసారి వారి ఏమేం చేస్తున్నారు యాక్టివిటీస్ తెలుసా? తెలియదు. తెలుసుకోండి, అప్పుడు మీకు అర్థమవుతుంది.
మీరు ఎక్కడైనా విష్ణు వైభవం ఎక్కడైనా చూడండి పురాణాల్లో శివుడు చెప్పింది అంతా. శివుడు పార్వతికి చేసినటువంటి ఉపదేశమే మనకు కనిపిస్తుంది. ఆ రకంగా శివుడు ఎప్పుడు కూడా విష్ణు ద్వేషి కాదు, విష్ణువు శివద్వేషి అంతకంటే కాదు. వైష్ణవులు ఎప్పుడు కూడా శివుణ్ణి ద్వేషించరు. కానీ మరి వాళ్ళలో ఎందుకు ఆ రకమైనటువంటి భావం కలిగింది అనేటటువంటిది అది వాళ్ళకే తెలియాలి. మీరు ఎక్కడైనా విష్ణు వైభవం ఎక్కడైనా చూడండి పురాణాల్లో శివుడు చెప్పింది అంతా. ఇది తర్వాత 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 వీళ్ళు ఇలా రేకెత్తించారు. ఇప్పుడు ఆ ఎగెనిస్ట్గా మాట్లాడేటటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఆ మాటలతోటి వాళ్ళు మిగతా ద్వేషాన్ని వాళ్ళలో పెంచుతారు తప్ప నిజానికి వైష్ణవులకి ఎప్పుడు కూడా శివుడి మీద ద్వేషం ఉండనే ఉండదు. శివుణ్ణి పరం భాగవతుడిగా ఎప్పుడూ ఆదరిస్తారు. మన దక్షిణ దేశానికి వెళ్ళి చూస్తే ఎన్నో ఆలయాల్లో శివుడు క్షేత్రాధిపతిగా ఉంటాడు. ఇక్కడ మన దక్షిణ దేశంలో ఉండే పెద్ద పెద్ద వైష్ణవ క్షేత్రాలకు మనం ఎక్కడికైనా మనం వెళ్ళి చూడొచ్చు. అక్కడ శివుడు స్థాన క్షేత్రాధిపతి, స్థాన నిర్వాహకుడు అలా ఉంటాడనమాట అక్కడ. అండ్ చాలా చోట్ల ఉండేటటువంటి ఈ అమ్మవారి ఆలయాలు ఉంటాయి. అలాంటి వాటికి రామానుజులు అన్ని చోట్ల ఆరాధనలు ఏర్పాటు చేశారు, మర్యాదలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు శ్రీరంగం చాలా పెద్ద క్షేత్రం. శ్రీరంగం పక్కన సమయపురం. శ్రీరంగ క్షేత్రంలో బ్రహ్మోత్సవాలు ఆరంభం కావడానికి పూర్వం సమయపురంలో బ్రహ్మోత్సవాలు చేసి ఆ బ్రహ్మోత్సవాల్లో శ్రీరంగం క్షేత్ర పెరుమాళ దగ్గరించి మర్యాదలు పంపించి అమ్మవారికి అక్కడ ఉత్సవాలు పూర్తయిన తర్వాత ఇప్పుడు రంగనాథుడు తన బ్రహ్మోత్సవాలు ప్రారంభం చేసుకుంటాడు. కాంచీపురం దగ్గర ఉండేటువంటి దివ్యక్షేత్రాల్లో చాలా చోట్ల అవన్నీ కూడా అక్కడ సుమారుగా 17 దివ్యదేశాలు ఉన్నాయి కాంచీపురం చుట్టూ. ఆ దివ్యదేశాలన్నింటిలో కూడా పరమశివుడికి జరపవలసినటువంటి ఉత్సవాలను జరిపి స్వామి ఆయా క్షేత్రాలను ఏర్పాటు చేశాడు.
2002 మేలో వారు కైలాస పర్వతం చుట్టూ పరిక్రమణ చేశారు లోకక్షేమం కోసం. ఆ తర్వాత అక్కడే మానస సరోవరం దగ్గర బ్రహ్మయజ్ఞాన్ని నిర్వహించారు. ఆ విషయం మీకు తెలుసా?
మానస సరోవర తీరంలో ఉగ్రవాద నివారణార్థం బ్రహ్మయజ్ఞాన్ని నిర్వహించడం, అశాంతి స్వార్థ చింతనలతో లోకంలో జరిగే విలయాలను తప్పించమని ప్రళయకర్త అయిన కైలాసనాథుని ప్రార్థించడం, ఈ రెండు ప్రధానాంశాలుగా ప్రపంచ శాంతియే లక్ష్యంగా సాగిన యాత్ర ఈ మానస సరోవర కైలాస యాత్ర.
విశిష్టాద్వైత సంప్రదాయంలో విశిష్ట స్థానాన్ని అలంకరించిన శ్రీ వైష్ణవ ఆచార్యులు చరిత్రలో ప్రప్రథమంగా చేస్తున్న యాత్ర ఈ మానస సరోవర కైలాస యాత్ర.
2016లో వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారిని సందర్శించారు. కావాలంటే చూడండి.
దక్షిణ కాశీగా పేరుగాంచిన కరీంనగర్ జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి దర్శించుకున్నారు. ఆలయ అధికారులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. రాజన్నను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ప్రతి సంవత్సరం ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి దుర్గాంబ వారికి విజయకీలాద్రిపై ఉండేటువంటి మహావిష్ణువు పక్షాన చీర సారే పట్టుకు వెళ్ళి మేనత్తకు మనం ఇస్తామే అట్లా జీయర్ స్వామి వారు వెళ్ళిపోయి అమ్మవారికి వస్త్ర సమర్పణం చేస్తారు. మీకు తెలియదు ఆ విషయం?
విజయవాడ ఇంద్రకీలాద్రిపై ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని చిన్నజీయర్ స్వామి దర్శించుకున్నారు. తొలుత ఈవో సురేష్ బాబు జీయర్ స్వామికి స్వాగతం పలికారు.
అలాంటి వారిని పట్టుకొని శివద్వేషులు అంటారా? ఎన్ని శివాలయాలకు స్వామివారు సపోర్ట్ చేశారు.
పశుపతినాథ మందిరాన్ని ఇప్పుడే మేము దర్శించాం. చాలా అద్భుతమైనటువంటి రూపం. మధ్యలో లింగ స్వరూపంలో ఉన్నాడు స్వామి. దానికి చుట్టూ నాలుగు దిక్కుల్లో కూడా నందీశ్వరుడి యొక్క నాలుగు ముఖాలు సాక్షాత్కరిస్తున్నాయి. ఇది చాలా అపురూపమైనటువంటి సన్నివేశం.
ఎంతోమంది శైవ, స్మార్త, వైష్ణవ భేదం లేకుండా పండితులందరినీ పిలిచి బిరుదులిచ్చి సత్కరించారు స్వామివారు. శైవ వైష్ణవ అటు ఉంచండి, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ వీళ్ళు వాళ్ళని తేడా కాదండి. ధనము చేత, కులము చేత, జాతి చేత వేరు వేరు వర్గాల వారు అందరూ కలిసి పనిచేస్తున్నారు మన ఆశ్రమంలో. శ్రీ చిన్నజీయర్ స్వామివారు ఎప్పుడూ ఎవరు శివుణ్ణి వాళ్ళను తక్కువ చేస్తూ మాట్లాడుతూ ఉంటారండి, అందువల్లనే ఈ సమస్య ప్రారంభమవుతోంది అన్నారు కొందరు. నిజం కాదు.
శివుణ్ణి విష్ణువును మేము సమానంగా ప్రేమిస్తున్నాం అంటున్న వాళ్ళు కూడా విష్ణుమూర్తిని నిందించినప్పుడు, విష్ణువు యొక్క అవతారాలైన రాముణ్ణి కృష్ణుణ్ణి తక్కువ చేస్తూ కొంతమంది తమ సమకాలీకులైన ప్రవచనకారులు చులకన చేసి మాట్లాడుతున్నప్పుడు దాన్ని ఖండించవద్దు. ఇప్పుడు శివుణ్ణి రాముడు ప్రతిష్ఠించలేదు రామేశ్వరం దగ్గర అని స్వామివారు అనగానే ఓ వెంటనే ఇలా చేస్తారా అలా అంటారా, వీళ్ళు శివద్వేషులు అన్నారు. సరే, మరి విష్ణుమూర్తిని అంటే విష్ణుమూర్తి అంశాలను తక్కువ చేస్తే శ్రీరాముడు మనలాంటి వాడే దేవుని చేసి పూజిస్తున్నారట, శ్రీకృష్ణుడి కుమారులంతా దొంగలే అట. భగవద్గీతను శ్రీకృష్ణుడు చెప్పలేదు, ఆయనలోని శ్యామలాదేవి చెప్పింది, లేకపోతే ఆయనేం చెప్పగలడట. వరాహస్వామి భూమిని ఉద్ధరించడానికి శక్తి లేక వారాహీదేవిని ఉపాసించి ఎత్తగలిగాట. లలితాదేవి 10 గోళ్ల నుంచి నారాయణుడి యొక్క 10 అవతారాలు వచ్చాయట. ఇలా అట అలా అట, ఎన్ని జోకులు ఎన్ని చమకులు. మీకు భగవంతుడు అంటే అంత చులకనా? ఆ అన్న వాళ్ళంతా కూడా విష్ణు ద్వేషులు అని మీరు ప్రకటించారా? అలా మిగతా వాళ్ళు నిందిస్తూ ఉంటే మీకు ఆనందమా? విష్ణువు శివుడు సమానమైనప్పుడు విష్ణుమూర్తిని ఎవరైనా తక్కువ చేస్తూ మాట్లాడుతుంటే నిందిస్తుంటే వెంటనే మీరు ముందుకొచ్చి ఖండించవద్దు. అలా చేయలేదు. రాముడికి బ్రహ్మహత్యా పాతకమా? ఆయన నామం చెబితే పాపాలు పోతాయని పరమశివుడు అంటుంటే రావణుని సంహరించినందుకట రాముడికి పాపం కలిగిందట. ఎందుకంటే బ్రహ్మదేవుడి యొక్క మునిమనవడు, బ్రహ్మవంశంలో పుట్టినవాడు కనుక బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది అట. ఇది కొత్తగా కల్పించారు. అది పోవడం కోసమని శివలింగ ప్రతిష్ఠ చేశాట. ఇలా విచ్చలవిడిగా భగవంతుడి విషయంలో చులకన చేస్తూ మాట్లాడుతున్నారు ప్రవచనకారులు. మీలాంటి పెద్దలు వింటున్నారు, అయినా ముభావంగా ఉన్నారు. అప్పుడు స్వామివారు స్పందించారు. రాముడికి బ్రహ్మహత్యా పాతకం ఏమిటి? రాముడు శివలింగ ప్రతిష్ఠ చేసి ఆ పాపాన్ని పోగొట్టుకోవాల్సిన స్థితి ఏమిటి? ఇది హాస్యాస్పదమైన విషయం కదా. పురాణాల్లో ఉందండి అంటే పురాణాల్లో ఉన్నన్ని ప్రమాణమవుతాయా? ఇతిహాస శ్రేష్టమైన రామాయణంలో లేనిది పురాణాల్లో ఉంటే వాటిని పట్టించుకోకూడదు. లేనిది చెబుతున్నారు, అది శివుడికి అతిశయమే కానీ రాముడికి కళంకమే కదా. ఎందుకు అలా చెప్పాలి లేనిది? అందుకోసం దాన్ని ఖండిస్తూ జీయర్ స్వామి లాంటి పెద్దలు చెప్పారు. ఏమని? వెళ్ళేటప్పుడు రావణ సంహారం జరగలేదు కాబట్టి బ్రహ్మహత్యా పాతకం లేదు. పాతకం ఉంటే కదా ప్రతిష్ఠ చేయాల్సింది, చేయలేదు. రిటర్న్లో వచ్చేటప్పుడు రాముడు ఎక్కడ ల్యాండ్ అవ్వలేదు. మొదట ల్యాండ్ అయింది కిష్కింధ, తర్వాత భరద్వాజాశ్రమం. మరి ఈ సముద్రం దగ్గర రాముడు ఆగినట్టు లేదు. మరి ఎప్పుడు కట్టినట్టు? ఈ విషయం వాళ్ళకే తెలియాలి. అప్పుడు వెంటనే నాలుక కరుచుకొని, లేదు లేదు, రాముడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకోలేదు, కేవలం ఆ వెళ్ళేటప్పుడు విజయం కలగాలనే ఉద్దేశంతో పరమశివుణ్ణి పూజించాడని తర్వాత వాళ్ళు దాన్ని సంస్కరిస్తున్నారు. అంటే మీ ఇష్టం వచ్చినప్పుడు పురాణాలు కరెక్ట్ అవుతాయి, మీ ఇష్టం లేకపోతే పురాణాల్లో ఉన్నది కూడా తప్పు అవుతుంది. ఇప్పుడు ఒక పురాణంలోనేమో బ్రహ్మహత్యా పాతకం ఉంది రాముడికి, అది పోగొట్టుకోవడం కోసం అన్నారు. ఇంకొకరేమో లేదు లేదండి, ఆ బ్రహ్మహత్యా పాతకం రాముడికి ఎందుకు అంటుతుంది, అందువల్ల లేదన్నారు. మరి ఇప్పుడు పురాణం ప్రమాణమా కాదా అంటే కాదు. ఎందుకు? అది వాల్మీకి రామాయణానికి విరుద్ధం.
ఇతిహాసము పురాణము రెండు ఒక విషయాన్ని చెప్పినప్పుడు పురాణ వచనం కంటే ఇతిహాసానికే ప్రాధాన్యం ఇవ్వాలి. ఇతిహాసంలో లేనిది, ఇతిహాసానికి కాన్ఫ్లిక్ట్ అయ్యేటువంటిది పురాణంలో ఉన్న ప్రమాణం కాదు. రాముడికి బ్రహ్మహత్య లేదు, బ్రహ్మహత్యా దోషం లేని రాముడు ప్రతిష్ఠ చేయలేదు. చేశాడని ఒప్పుకుంటే ఏమవుతుందండి అంటే చరిత్రను మార్చడానికి నువ్వెవరివి? కాబట్టి ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. రాముడికి పరమశివుడికి చాలా సంబంధం ఉంది, అది మనం అందరికీ తెలిసిన విషయమే. ఈయన మీద ఆయనకు కోపం, ఆయన మీద ఈయనకు ఉండదు. మనలాంటి రజోగుణ తమోగుణ పూర్ణమైనటువంటి పక్షపాత వైఖరులు వాళ్ళకు ఉండవు. వాళ్ళు నిష్కల్మషమైన హృదయులు. ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే చరిత్రలో లేని విషయాలను అతిశయం కోసమో సరదా కోసమో లేదు ఆవలి వ్యక్తిని ఏడిపిస్తూ ఆనందించడం కోసమో మనం చెబితే వినేవాళ్లకు చెవిలో కాలీఫ్లవర్ పెడతారా? అందరి దగ్గర పుస్తకాలు ఉన్నాయి, ఆ పుస్తకాల్లో వివరాలు ఉన్నాయి, వాటిని ఎలా కాదంటారు? ఈ కృష్ణ పరమాత్మ విశ్వరూప సందర్శనంలో చూపిస్తూ, అర్జున చూడు నాలో పశ్యాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా, ద్వాదశాదిత్యులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, అశ్వినీ దేవతలు, వీరు వారని కాదు విశ్వమంతా కూడా తనలోనే చూపించాడు పరమాత్మ. అంటే వీరంతా ఆయన యొక్క శరీర భాగాలు అనేది ప్రాక్టికల్గా చెప్తుంది భగవద్గీత. కాబట్టి శ్రీ మహావిష్ణువును పరదైవంగా భావించేవారు దేవతలను అనాదరించరు. ఒక వ్యక్తిని ప్రేమించేవారు ఆయన వేలును కాలును తలను అవమానిస్తారా? ఆ వ్యక్తిని ఆనందింపజేయాలంటే నోటికి నీళ్ళు ఇస్తారు, కాళ్లకు దండం పెడతారు, వేలుకు ఉంగరం పెడతారు, మెడలో మాల వేస్తారు. కానీ ఇవేవి ఆయా అంగాలను సంతోషపెట్టడం కోసం కాదు, ఈ అంగాలను తనదిగా కరిగిన పరమాత్మను సంతోషపెట్టడం కోసం అనేది మాత్రం గుర్తుంచుకోవాలి. దేవతలందరినీ ఆదరిస్తారు, ఆరాధిస్తారు, కానీ వీటి యొక్క ఫలం పరమాత్మ ఆనందం కోసమే అని ఉంటారు. ఒక రహస్యం ఉంది. పతివ్రత తన తండ్రిని అన్నను అందరినీ ఆదరిస్తుంది, కానీ భర్త స్థానంలో చూడదు. శ్రీ వైష్ణవులంటే పరమాత్మనే తమ పతిగా గతిగా వరించిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళకున్న కష్ట ఎండ కాని నీడ కాని ఏమైనా గాని కొండల రాయడే మా కుల దైవము, ఎట్టి స్థితిలో మాకు దేవుడే సమస్తము అనుకునేవాళ్ళు శ్రీ వైష్ణవులు. వాళ్ళు చేసే పని గొప్పదే, కానీ లోకమంతా ఏమనుకుంటుందంటే మేము అందరినీ సమానంగా చూస్తున్నాం కదా, మీరెందుకు చూడరు? ఇది వాళ్ళ ప్రశ్న. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. రామాయణంలో సీతాదేవి చుట్టూ రాక్షస స్త్రీలంతా మూగారు. వాళ్ళది ఒకటే స్లోగన్, రావణం భజ భర్తారం భర్తారం సర్వరక్షసాం. ఏమిటే సీత పిచ్చిదానా, మీ ఆయన ఉన్నాడో లేడో, వ్రతి స్థండిలశాయీచ శంకే జీవతి వానవ, ఉన్నాడో లేడో తెలియని రాముణ్ణి తలుచుకోవడం కంటే సర్వభోగభాగ్యాలతో తులతూగుతూ నీ దగ్గరికి వచ్చి నిన్ను కట్టుకుంటా అంటున్న రావణాసురుడిని కట్టుకున్నావు అనుకో, 7000 మంది స్త్రీలు నీకు ఊడిగం చేస్తారు. శ్రీయం అప్సరసోయధ, లక్ష్మీదేవికి అప్సరసల్లాగా ఇంటికీసి నీకు ఇస్తా అంటున్నాడు, ఆస్తులంతా రాసిస్తా అంటున్నాడు, మీ నాన్నగారికి ఎంత కావాల్సినంత రాసుకో. ఇలా చెబుతుంటే సీతాదేవి ఏమంటుందో తెలుసా? యో మే భర్త సమే గురువు, మా ఆయనే నాకు సర్వం, నా పతే నా గతి అంటుంది. తం నిత్యం అనురక్తాస్మి యథా సూర్యం సువర్చల, సువర్చలాదేవి సూర్యుడిని ఎలా అనుసరిస్తుందో, అరుంధతీదేవి వశిష్ఠుడిని ఎలా అనుసరిస్తుందో, ఇలా చాలా మహాపతివ్రతల లిస్టు చెప్పి వాళ్ళలాగా నేను నా భర్తను అనుసరిస్తూ ఉన్నాను, అనురక్తాస్మి విడిచి ఉండలేని ప్రేమతో అనుసరిస్తున్నానని చెబుతుంది. కానీ ఆ రాక్షస స్త్రీలకు ఏమైనా అర్థమవుతుందా పాతివ్రత్య ధర్మం? లేదు, వాళ్ళకి ఆ నియమాలు తెలియవు కదా. ఎవరు ఫాములో ఉంటే వాళ్ళ చుట్టూ తిరగడమే వాళ్ళకి తెలుసు, ఈయనతోనే నడవాలి ఇలాంటి ధర్మాలు వాళ్ళకి లేవు కనుక సీతమ్మ అంత బాగా చెప్పినా అంత గొప్పనైన భావజాలంతో ఆ తల్లి ఉన్నా అది గుర్తించని స్థితిలో ఏదో చెవిటివాడి ముందు శంఖం అంటారే అలా అయిపోయింది సీతాదేవి మాటలు. అంతేకాదు వాళ్లలో కోపాన్ని తెప్పించాయి ఆ మాటలు. ఏమనుకుంటున్నావే, నిన్ను ఇప్పటికిప్పుడే చంపేస్తాను చెప్పిన మాట వినకపోతే అంటారు. మరి అంత గొప్పనైన పాతివ్రత్య ధర్మంతో ఉన్న సీతమ్మ గొప్పతనాన్ని గుర్తించలేని స్థితిలో ఉన్నారు. కారణం వాళ్ళు రాక్షస ప్రవృత్తి కలిగిన వాళ్ళు. అలాగే శ్రీ వైష్ణవులంటే సర్వాత్మన పరమాత్మనే నమ్మి ఆ పరమాత్మ యొక్క శరీర భాగాలైన దేవతలను పరమాత్మ ఆరాధనగా పూజించే వాళ్ళే తప్ప ద్వేషించేవాళ్ళు కాదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. శివద్వేషి, బ్రహ్మద్వేషి, ఇంద్రద్వేషి, ఇతర దేవతా ద్వేషి కాదు వైష్ణవుడంటే. పరమాత్మను నిండుగా నమ్మిన మహాపతివ్రత. ఆ పతివ్రత లక్షణం తెలిసిన వాళ్ళు ఎలాగ మెచ్చుకుంటారో తెలుసా? సీతాదేవిని ఆంజనేయ స్వామి, అమ్మ నువ్వు నా వీపు మీద ఎక్కమ్మా, ఇప్పుడే తీసుకువెళ్తాను రామచంద్రుడి దగ్గరికి జాగ్రత్తగా అన్నాడు. అప్పుడు సీతాదేవి ససేమిరా ఒప్పుకోదు. కారణం ఏంటమ్మా అంటే, రామాదన్యస్య నార్హామి సంస్పర్శం, రాముణ్ణి తప్ప ఇతరులను నేను ముట్టుకోనయ్యా. రెండు కారణాలు చెప్పింది. రావణాసురుడు దిడ్డిదారిలో వచ్చి నన్ను తీసుకొచ్చాడు, రాముడు మెయిన్ ఎంట్రన్స్ నుంచి వచ్చి రావణాసురుని సంహరించి తీసుకువెళ్ళాలి. తత్తస్య సదృశం భవేత్, అది రాముడి గొప్పతనానికి సరిపోతుంది అన్నది. రెండవ కారణం ఏమిటంటే, రాముణ్ణి తప్ప ఇతర పురుషుణ్ణి నేను ఇష్టపూర్తిగా ముట్టుకోనయ్యా అన్నది. అంత కష్టకాలంలో అవకాశం వచ్చి తప్పించుకునే అవకాశం వస్తే వెంటనే వీపు మీద ఎక్కి వెళ్ళిపోక ఈ స్థితిలో కూడా రాముడిని తప్ప ఇతరులను నిన్ను స్పృశించనన్నావు తల్లి, నీకుండేటువంటి ఆ పాతివ్రత్య ధర్మానికి నమస్కారం, నీవు తప్ప ఎవరనగలరమ్మా ఈ సమయంలో ఇలా అంటాడు ఆంజనేయ స్వామి. అంటే పరమాత్మను సర్వాత్మన నమ్మడాన్ని ఏకాంత భక్తి అంటారు, దాన్నే శరణాగతి అంటారు, దాన్నే సమాశ్రయణం అంటారు, వాళ్ళనే ప్రపన్నులు అంటారు. అలాంటి మహాత్ములను మనం చూస్తే రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. అయ్యా నేను ప్రపన్నుని కాదు, కనిపించిన దేవతల్లా వీళ్ళు రక్షిస్తారు వీళ్ళు రక్షిస్తారని తిరుగుతూ ఉన్నాను. వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన అంటాడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. నిశ్చలమైన బుద్ధి పెట్టుకో పరమాత్మ ఎందు. బహుశాఖా హి అనంతాశ్చ బుద్ధయ అవ్యవసాయిన. ఎవరికి ఒక దాని మీద మనసు నిలవకుండా ఇది దేవుడు, ఈయన దేవుడు, ఈయన దేవుడు అంటే అటువైపు తిరుగుతుంటారే, వాళ్ళందరికంటే పరమాత్మను నిండుగా వరించి పాతివ్రత్య ధర్మంతో ఉండేవాళ్ళు ఎంతో గొప్పవాళ్ళని చెబుతున్నారు. మనం ఉన్నా లేకపోయినా ఉన్నవాళ్ళని చూసి గౌరవించడానికి ఏమిటి, వాళ్లపై కూడా ఇతర దేవతా ద్వేషులనే ఆ కళంకాన్ని అంటించడం మహాపాపం. ఇది భాగవతాపచారం అవుతుంది. పరమశివుడు కావచ్చు, బ్రహ్మదేవుడు కావచ్చు, ఇతర దేవతలు కావచ్చు, ఎవ్వరి యందు కినుక ఉండదు శ్రీ వైష్ణవులకు. కానీ పరమాత్మ ఎందే సర్వాత్మనాయన్ను స్మరిస్తూ ఉంటారు, ఆయన కొరకే జీవిస్తూ ఉంటారు, ఆయనకే చెందిన వాళ్ళం అనుకుంటారు, ఆయనే రక్షకుడు అనుకుంటారు, తమ సమస్త సేవలు ఆయన్ను సంతోషపెట్టాలి అనుకుంటారు. ఒక స్త్రీ తన భర్త విషయంలో ఉన్నట్టు. ఈ విషయాన్ని మనం గమనిస్తే శ్రీ వైష్ణవుల యందు పూజ్యభావం ఉంటుంది. లేకపోతే అడుగడుగునా కూడా ఏమిటో వీళ్ళు వేరే దేవతలను ఎవరిని కూడా తక్కువ చేస్తున్నారు, పట్టించుకోరు అనే భావన కలుగుతుంది. సదాచార్యులను, వేద ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళను వాళ్ళ మధ్యలో విభేదాలు లేకుండా చేయాలి. కానీ వాడికి ఇంకా ఊతక ఇస్తూ ఇష్టం వచ్చినట్టుగా కామెంట్స్ పెడుతూ ఇంకా స్పైసీగా తయారు చేయకూడదు. ఏమైనా అగ్ని రాజుకుందనుకోండి, కాస్త నీళ్లు పోసి చల్లార్చాలి, కానీ దాన్ని నిప్పు రాజిల్లకూడదు. ఇది నేను అనుభవంలో చిన్నవాడిని అయినా ఎదురుగా ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు మనం మౌనంగా ఉండకూడదట. ఉంటే అది పాపంలో మనం భాగం అవుతామట. కాబట్టి ఇది గమనించండి. కారణజన్ములైనటువంటి సాధు పురుషులను లక్ష్యం చేసి దండయాత్రలు చేయకండి. ఏదైనా ప్రామాణికమైన ఒక గ్రంథ విషయం ఉంటే ఆ గ్రంథం గురించే చర్చించాలి. వ్యక్తిగత దూషణలు మంచిది కాదు, మీకైనా మాకైనా. స్వస్తి.